Hello students, అందరూ AP EAMCET, AP EAMCET, BTech, computer science, computer science అంతటా వినిపించే మాటలైతే ఇవి. ఓకే, సో ఎంసెట్లో సీట్ వస్తే జాయిన్ అయిపోవడమే, ఈసీఈ కావాలి, కంప్యూటర్స్ కావాలి, మంచి కాలేజ్ కావాలి, అందరి తాపత్రయం ఇదే. కానీ ఒరిజినల్ యాక్చువల్గా ప్రాక్టికల్గా అయితే మనం తెలుసుకుంటే మన దేశంలో ప్రతి సంవత్సరం 25,000 మంది బీటెక్ ఐఐటి నుంచి, 90,000 to 1 lakh NITs నుంచి బయటపడుతున్నారు. అంటే దాదాపు 1,25,000 టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజెస్ అయిన ఐఐటి, ఎన్ఐటీస్ నుంచి బయటకు వస్తున్నారు. కానీ నిజానికి ప్రతి సంవత్సరం 1,25,000 కొత్త జాబ్స్ అయితే వస్తున్నాయా? ఒకసారి ఆలోచించండి. ఒక మన ఆంధ్రప్రదేశ్లోనే దాదాపు 1,00,000 సీట్స్ ఓన్లీ ఇంజనీరింగ్, బీ pharmacy వాళ్ళకే ఉన్నాయి. అలాగే మన అన్ని రాష్ట్రాలు కలుపుకుంటే ఒక 25 లక్షలు కనీసం సీట్స్ అయితే ఉన్నాయి ఇంజనీరింగ్ కాలేజ్. అంటే మొత్తం కలిపి ఇండియాలో ప్రతి సంవత్సరానికి 25 లక్షలు రాష్ట్రాల నుంచి, తర్వాత ఎన్ఐటి ప్లస్ ఐఐటి కలిపి ఒక 1,25,000, అంటే 26,25,000 పర్ ఇయర్ ఇంజనీర్స్ బయటకు వస్తున్నారు. కానీ ఆ 26,25,000 ప్రతి ఇయర్ జాబ్స్ పెరుగుతున్నాయా? పెరగడం 26,25,000 జాబ్స్ కాదు, కొత్త జాబ్స్ ప్రతి సంవత్సరం ఇలా జనరేట్ అయితే ఇప్పుడు వచ్చే ఇన్పుట్కి తర్వాత బయటకు వచ్చే అవుట్పుట్కి కరెక్ట్ జాబ్స్ సెట్ అవుతాయి. కానీ ఇది జరుగుతుందా? అసలు జరగట్లేదు. ఓకే, సో ఈ విషయం మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు జాయిన్ అయితే బీటెక్లో కనుక మీరు పాస్ అవుట్ అయ్యేది 4 ఇయర్స్ తర్వాత. పరిస్థితి ఇప్పుడే ఇంత దారుణంగా ఉంటే 4 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఒకసారి ఆలోచించండి. ఓకే, సో మీరు 4 ఇయర్స్ తర్వాత బీటెక్ తర్వాత జాబ్ వస్తుందా లేదా అనేది రీసెంట్గా ఒక న్యూస్ పేపర్లో యాడ్లో చూస్తే పరోటా మేకర్ అంటే హోటల్లో ఒక పరోటా తయారు చేసే అతనికి 20,000 శాలరీ. అదే ఒక బీటెక్ సివిల్ ఇంజనీర్కి జాబ్ ఉంది 10,000. ఒక న్యూస్ పేపర్లో జాబ్స్లో యాడ్ చేసి జాబ్స్లో ఉన్న యాడ్కి ఉండే శాలరీ డీటెయిల్స్ నేనైతే చెప్తున్నాను. అంటే ఇంజనీర్ బీటెక్ గురించి పరిస్థితి ఎలా దారుణంగా తయారైందో మీకు అర్థం చేసుకోవచ్చు.
ఒకప్పుడు ఐఐటి నుంచి బయటికి రాగానే కంపెనీస్ వెయిట్ చేస్తుండేది, బయటికి రాగానే జాబ్స్ ఇచ్చేద్దామని. ఇప్పుడు అలా లేదు. ఐఐటియన్స్ కూడా, ఐఐటి నుంచి B.Tech చేసి బయటకు వచ్చిన వాడు కూడా ఇంటర్వ్యూస్ అటెండ్ కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఓకే, సో అలా చేయకుండా, అంటే నేను ఇప్పుడు కంపల్సరీ మీరు జాయిన్ కాకండి అనట్లేదు, అది ఒకసారి జాగ్రత్తగా మీరు ఇప్పుడు తీసుకునే ప్రతి స్టెప్ 4 ఇయర్స్ తర్వాత మీకు ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అయితే అవుతుంది. ఐఐటి ఎన్ఐటి పరిస్థితి అలా ఉంటే మన ఒక రాష్ట్ర engineering college, private engineering college గురించి ఒకసారి ఆలోచించండి. ఓకే, సో చాలామంది కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ సైన్స్ అంటున్నారు. ఇన్ని సాఫ్ట్వేర్ జాబ్స్ ఆల్రెడీ సాఫ్ట్వేర్ చేసే వాళ్ళని ఒకసారి అయితే కనుక్కోండి. వాళ్ళ లైఫ్ స్టైలు, వాళ్ళకు ఉండే గ్రోత్ అనేది ఇప్పుడు తెలిసిపోతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కటి యాప్ తయారైపోయింది. ఈవెన్ వైట్ హ్యాట్ జూనియర్స్ అని 6th class నుంచే, 7th class నుంచే పిల్లలు సాఫ్ట్వేర్ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. మీరు బయటకు వచ్చి స్టార్ట్ అయ్యేది మీ కెరియర్ 4 ఇయర్స్ తర్వాత. ఓకే, సో ఇలాంటి పరిస్థితులలో ఇమ్మీడియట్గా ఎంత తొందరగా మీరు లైఫ్లో సెట్ అయితే, ఎంత తొందరగా మీరు జాబ్లో జాయిన్ అయితే అది బెటర్. ఇది నా సజెషన్. నా స్టూడెంట్స్, మా రిలేటివ్స్ అందరినీ గమనించిన తర్వాత నేను ఇచ్చే సజెషన్. ఇదేంటి ఫైనల్ కాదు, ఇది ఫైనల్ అథారిటీ కాదు. ఓకే, సో ఇది ఒక సజెషన్. మరి ఓన్లీ ప్రాబ్లం చెప్పడమేనా నా పని అంటే కాదు. ప్రాబ్లంతో పాటు సొల్యూషన్స్. ప్రస్తుత సొల్యూషన్ ఏంటంటే ఒక జాబ్ ఆపర్చునిటీ అయితే ఉంది, అది కూడా గవర్నమెంట్ జాబ్, అది కూడా government job, central government job, అలా అంతేకాకుండా దేశానికి సేవ చేయగలిగే జాబ్. ఓకే, సో అదొక ఆపర్చునిటీస్. అలా చాలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో B.Tech మాత్రమే ఫైనల్, B.Tech జాయిన్ అయిపోతే లైఫ్లో సెటిల్ అయినట్టు అని మాత్రం అనుకోకండి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్. ఓకే, సో ఇప్పుడు చాలామందికి B.Tech నుంచి బయటకు వచ్చిన తర్వాత కమిట్మెంట్ పేరుతో సర్టిఫికెట్స్ పెట్టుకొని 2 years 3 years agreement రాయించుకొని 10,000 10,000 15,000 శాలరీతో జాబ్ చేసేవాళ్ళు చాలా చాలా మంది అయితే ఉన్నారు. మీకే తెలిసి ఉంటుంది, మీ రిలేటివ్స్లో కూడా కనుక్కోండి ఒకసారి. ఓకే, సో ఒకవేళ మీరు దీంతో అగ్రి అయితే కామెంట్ సెక్షన్లో రాయండి. ఓకే, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి, ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. ఓకే, సో ఇప్పుడు నేను చెప్పాలనుకున్న జాబ్ ఏంటి, దాని క్రైటీరియా ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకసారి చూసుకుందాం. ఓకే, ఇది దేశ రక్షణకు సంబంధించింది, government job, central government job. Salary అంతగా ఉండకపోవచ్చు, మా more than sufficient. Okay, so అది చూద్దాం ఇప్పుడు.
ఒకవేళ జాబ్తో పాటు మీరు జాబ్ కాదనుకుంటే కంటిన్యూస్ స్టడీ కావాలనుకుంటే ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. దానికి సింపుల్గా మీరు B.Tech ఒక మంచి కాలేజ్లో లైక్ ఐఐటి, ఎన్ఐటిలోనైనా కనీసం పాస్ అవుట్ అయితే 4 ఇయర్స్ తర్వాత మీకు సెక్యూరిటీ, జాబ్ సెక్యూరిటీ అయితే ఉంటుంది. సో ఒకవేళ అలా కావాలనుకుంటే ఇయర్ డ్రాప్ అయితే నేను సహకారం అందించడానికి చాలా రెడీ. ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. సో దాంట్లో ఎలా సెర్చ్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని అయితే మీకు ఒక వీడియో చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత రోజు ఒక 1 అవర్ యూట్యూబ్ ఛానల్లో చదువుకోండి. Bye bye. ఇప్పుడు ఒకసారి జాబ్ గురించి చూద్దాం.
See here, if you press Vij Chem YouTube channel on the search button, then you will get a channel like this. Then you press, you can go to the playlist. Okay, so here you will get chapter wise videos. Chapter wise videos are there. Okay, DPP series. This DPP series is to cross check whether your preparation is up to the mark or not. This is a PYQ series. Okay, previous year question series. And see, this is what you have to start with, one shot catalyzer crash course. So almost 22 chapters are covered. So some more are covered. I will try to cover that also by the time you appear your examination. Okay, so go through the one shot catalyzer series. Then you will go to the previous year question of that particular chapter, and while particular chapter you are revising, then you will understand which topic you are having difficulty. Suppose if you have problem in some isomerism, so go through the isomerism. Isomerism, you have problem in tautomerism, okay, or any questions you want, geometrical isomerism, like the topic videos you can go through, so that that topic will be very very high. Okay, that topic also will be strong. Then you will go through the DPP series. Okay, so if you wanted to appear for the board exams also, alternatively prepare for that, we have started board exam series also. I think all of you will go through the Vij Chem YouTube channel daily half an hour to 1 hour, so that it should be a part of your success. Okay, so let's continue to our application format.
Okay, దానికి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ఉన్న సజెషన్ అయితే ఒకటి Indian navy. Okay, join Indian coast guard. So ఇది ఒక ఆపర్చునిటీస్, ఇలాంటి చాలా ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. జాయిన్ కండి బీటెక్లో, కానీ బీటెక్తో పాటు కెరియర్ గురించి కూడా ఆలోచించండి.
ఇలాంటి జాబ్లో కూడా జాయిన్ అయ్యి మీరు B.Tech చేయొచ్చు. మీరు యాజ్ ఏ హాబీ ఇంకా ఏదైనా అప్గ్రేడ్ కూడా కావచ్చు. ఓకే, సో దీని గురించి నేను డీటెయిల్స్ చెప్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూ అవ్వండి, కానీ మీరు చెప్పిన దాని గురించి అయితే ఒకసారి ఆలోచించండి. ఇది నా సజెషన్ మాత్రమే. మీ ఫ్రెండ్స్కి అందరికీ ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది అయితే ఉన్నారు, వాళ్ళందరికీ ఈ వీడియో అయితే ఫార్వర్డ్ చేయండి. ఇది ఒక ఉద్యమం లాగా తీసుకెళ్దాం మనం ముందుకు, అవేర్నెస్ గురించి. అందరూ ఒకేలాగా ఒకే డైరెక్షన్లో వెళ్ళడం అయితే మంచిది కాదు. ఓకే, సో అలాంటి వాటికి మనం ఏం చేయాలని ఒక సమస్యకు పరిష్కారం అయితే తీసుకొద్దాం. కాబట్టి మీరు కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. ఓకే, సో ఇండియన్ కోస్ట్ గార్డ్లోని జాబ్స్ నాలుగు రకాలు: యాంత్రిక్, నావిక్, జీడీ అండ్ డీబీ. ఓకే, ఈ నాలుగు పోస్టులు. వీటికి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది 5th జనవరి నుంచి 19 జనవరి వరకు రిజిస్ట్రేషన్ 5th జనవరి నుంచి 19th వరకు మీరు చేసుకోవచ్చు. ఓకే, సో ఫీ పేమెంట్ వచ్చేసి 19th వరకు మీరు ఫీ కట్టవచ్చు. ఎగ్జామ్ మార్చ్లో ఉంటుంది, ఇంకా దీని డేట్ అయితే రాలేదు. ఓకే, సో ఎగ్జామ్ డేట్ మీరు అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జామ్ డేట్ అయితే వస్తుంది. సో దీంట్లో అడ్మిట్ కార్డ్ అనేది ఫిబ్రవరి మార్చ్లో రిలీజ్ అవుతుంది. ఒకసారి మీరు అప్లై చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు కమ్యూనికేషన్ అయితే ఇవ్వబడుతుంది. ఇండియన్ కోస్ట్ గార్డ్లో యాంత్రిక్, నావిక్, జీడీ, డీబీ రిక్రూట్మెంట్ గురించి. ఓకే, సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అయితే ఫార్వర్డ్ చేస్తారని ఆలోచిస్తున్నాను. ఓకే, నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఒకవేళ ఉంటే వాళ్ళకి 250 రూపీసు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అయితే ఎలాంటి ఫీజు లేదు. Okay, so payment mode credit card ద్వారా కానీ, డెబిట్ కార్డ్ ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ మీరు ఫీజు అయితే పే చేయవచ్చు ఆ 250 రూపీస్. ఓకే, సో ఎలిజిబిలిటీ ఏంటి? First Navik GD passed 12th intermediate. Okay, intermediate to 12thలో pass అయిపోవాలి. అంటే ఇప్పుడు ఎంసెట్కి అప్లై చేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ eligible, especially PCM. Okay, so physics, mathematics ఒక సబ్జెక్ట్గా ఉండాలి అప్పుడు నావిక్ జీడీకి. తర్వాత నావిక్ డీడీ. ఓకే, ఇది జస్ట్ 10th class అయినా ఓకే. సో 12th pass అయితే ఇంకా బెటరు. తర్వాత యాంత్రిక్ passed 10th class high school. Okay, అందులో ఇంకా ఇంజనీరింగ్ డిప్లొమా, తర్వాత mechanical diploma, electronics and telecommunications. Yantrik వాళ్ళకి 10th plus B.Tech, Navik వాళ్ళకి ఓన్లీ 10th సరిపోతుంది. నావిక్ డీడీ వాళ్ళకి, నావిక్ జీడీ వాళ్ళకి మాత్రం 12th class pass అయి ఉండాలి. ఈ మూడు రకాల జాబ్స్ ముగ్గురికి, 10th pass అయిన వాళ్ళకి ఒకటి, ఇంటర్ పాస్ అయిన వాళ్ళకి ఒకటి, 10th plus diploma వాళ్ళకి ఇంకొకటి. ఓకే, సో మీ రిలేటివ్స్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వీడియో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళైతే అవుతారు. ఓకే, మీరు ఒకవేళ vij chem YouTube channel first time ఒకవేళ విజిట్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో ఇలాంటి ఏ అవకాశాలు వచ్చినా మీకు ఇమీడియట్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. తర్వాత సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Okay, so minimum age 18 years, maximum age 22 years. Okay, so కొన్ని రిలాక్సేషన్ అయితే ఉన్నాయి, వాటి గురించి మీరు నోటిఫికేషన్ ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, తర్వాత వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి. ఓకే, పోస్ట్ నేమ్ జనరల్లో అయితే నావిక్ జీడీకి 114 పోస్టులు ఉన్నాయి, ఓబీసీకి 83 పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి 33, ఎస్సీకి 23, ఎస్టీకి 7, టోటల్ పోస్టులు 260. ఓకే, తర్వాత నావిక్ డీబీ జనరల్కి 22, OBC 8, EWS 6, SC 11, ST 3, total post 50. తర్వాత యాంత్రిక్ general 24, OBC 10, EWS 5, SC 6, ST 4, total post 48. Okay, so ఇది అప్లై ఆన్లైనే, దీనికి కూడా అప్లై ఆన్లైనే. ఆల్రెడీ నేను 5th నుంచి 9th వరకు చెప్పాను. నోటిఫికేషన్ ఒకసారి చదువుకోండి ఇంకా డీటెయిల్స్ గురించి. తర్వాత బేసిక్ డీటెయిల్స్, మీ ఫోటో, సైన్ ఐడి ఇవన్నిటితో అప్లై చేసుకోండి. The main basic intention దీంట్లో ఇలాంటి జాబ్స్ కూడా ఉన్నాయి, మీరు ఇప్పటి నుంచే ట్రై చేయండి. ఓకే, సో ఇది. Okay, thank you, bye bye, see you, all the best. ఇప్పటివరకైతే subscribe చేసుకుంటారు అనుకుంటాను, చేసుకోకపోతే ఒకసారి చేసుకోండి. ప్లస్ మీ వ్యూస్ అయితే రాయండి.